సహజ వనరుల నిలయం. ఈ జిల్లాలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కొల్లేరు సరస్సు, ఏ జిల్లాలో లేనట్లు ఫారెస్ట్ ఏరియా అంతా కూడా ఉన్న జిల్లా. ఈ ఫారెస్ట్ని మనం డెవలప్ చేసినట్లయితే దీని ద్వారా ప్రజలకు వచ్చే లాభాన్ని మనం లెక్క కట్టలేం. కాబట్టి ఈ మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు మొత్తం ప్రభుత్వం అంతా కూడా ఈ ఫారెస్ట్ ఏరియా కవరేజ్ ఏదైతే ఉందో ఇప్పుడు 22% ఏదో ఉంది మన రాష్ట్రంలో, దీన్ని ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. పెంచడం ద్వారానే ఈ ఎక్కువ బ్యాలెన్స్ వచ్చి ఈ పొల్యూషను ఇవన్నీ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈరోజు మానవాళి ఎదుర్కొంటున్న పెద్ద సమస్య ఏమిటంటే పొల్యూషనే. అన్ని రంగాల్లో కూడా ఆఖరికి ఆకాశంలో కూడా పొల్యూషన్ వచ్చేసిన రోజులు వచ్చినాయి. తర్వాత మన అలవాట్లు కూడా పెద్ద పొల్యూషన్ క్రియేట్ చేస్తా ఉన్నాయి. వీటన్నిటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే చెట్లు పెంచటం, వాటర్ బాడీస్ ని రక్షించుకోవటం. ఈరోజు హైదరాబాద్ లో హైడ్రా అని చెప్పేసి పెద్ద పెద్ద వాళ్ళ బిల్డింగ్లు కూడా పాల్గొడుతున్నారు. దేనికి? వాళ్ళు వర్ష విలయతాండవాన్ని వాళ్ళు చూశారు. వాళ్ళు నాలాలు, చెరువులు అన్ని కబ్జా చేయటం మూలంగా ఎటువంటి నష్టాన్ని హైదరాబాద్ ఎదుర్కొందో చూశారు. సో వాటన్నిటి భవిష్యత్తుని మనం కాపాడుకోవాలంటే మనం వీటన్నిటిని కూడా నదుల్ని, అదేవిధంగా ఫారెస్ట్ని, సరస్సుల్ని. ఇప్పుడు కొల్లేరు ఉంది, కొల్లేరు దాన్ని ఆక్రమించడం మూలంగా కృష్ణా జిల్లా ఎంత నష్టపోయిందంటే ఈ వరదలు వచ్చినప్పుడు ఆ నీటిని తీసుకోపోవటం మూలంగా, అంటే కొల్లేరులోకి వెళ్ళి ఆ ఏరియా సర్ఫేస్ ఏరియా ఏదైతే ఉందో అది తగ్గిపోవడం మూలంగా కృష్ణా జిల్లాలో పొలాలన్నీ కూడా ప్రత్యేకంగా గుడివాడ, కైకలూరు, ఇంకా ఏలూరు ప్రాంతాలు పంట పొలాలన్నీ కూడా మునిగిపోతా ఉన్నాయి. సో కాబట్టి మనందరం కూడా సహజ వనరుల్ని కాపాడుతామని చెప్పేసి ప్రతిజ్ఞ చేయాలి. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం అమ్మ పేరు మీద ఒక చెట్టుని ఏదైతే పెట్టిందో ప్రతి ఒక్కళ్ళం చెట్టు నాటి ఆ చెట్టుని సంరక్షించి ఏ విధంగా అయితే మన పిల్లలు పెద్ద అయ్యే వరకు కాపాడుతామో ఆ చెట్లను కూడా కాపాడాలని చెప్పేసి మనం చేస్తాను. మరి మా డిఎఫ్ఓ గారు కానీ, మా కలెక్టర్ గారు కానీ, వారి సిబ్బంది అంతా కూడా దీనికోసం చాలా కృషి చేస్తా ఉన్నారు. వారి కృషికి మా వంతు కూడా మేము సహకారం అందిస్తాం. మా ప్రజల తరపు నుంచి కూడా మేము మాటిస్తా ఉన్నాము.
సార్, ముసునూరు మండలంలో 7,000 ఏకర్స్ ఫారెస్ట్ ల్యాండ్ ఉంది సార్.
Sir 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 ఇంకోటి సార్.
ఏదండి
ముసునూరు మండలంలో 7,000 ఏకర్స్ ఫారెస్ట్ ల్యాండ్ ఉంది సార్. కానీ టోటల్ ఆక్యుపై అయిపోయి ఈ రోజు 3,000 ఏకర్స్ మాత్రమే మిగిలింది.
అంటే ఆక్యుపై అంటే చెట్లు పెంచుతున్నారా లేకపోతే ఏమైనా ఇల్లు కట్టారా అనేది నాకు తెలియదు.
లేదు సార్, లేదు sir, commercial crop.
అంటే క్రాప్స్ అంటే ఖాళీగా ఉన్న భూముల్లోనే వాళ్ళు వేసుకుంటున్నారేమో నాకు తెలియదు.
లేదు సార్, కొట్టేసి ఆక్యుపై చేశారు.
అంటే ఎప్పుడు జరిగిపోయింది, దాని గురించి నాకు అంత సమాచారం లేదు.
అవును సార్, అది
తప్పకుండా దాని మీద డిఎఫ్ఓ గారిని ఎంక్వైరీ చేయమని చెప్తాను. అంటే ఖాళీ భూములు, అందుకే ఇందాక నేను అడిగింది, ఖాళీ భూముల్లో చెట్లు పెంచడం ద్వారా ఒకరికి
అవును సార్.
వాళ్ళ జీవితానికి ఒక ఆదాయం ఏదైనా కలిగితే దానివల్ల నష్టం అని చెప్పేసి నేను డిఎఫ్ఓ గారు ఇందాక అడిగింది అదే. అంటే అక్కడ ఎటువంటి పర్మనెంట్ స్ట్రక్చర్స్ కానీ లేకపోతే మట్టి తీసుకుంటాం కానీ అటువంటి చేయకోకుండా చెట్లు ఏదైనా చిన్న చిన్న పంటలు వేస్తాం మూలంగా ఏమైనా నష్టమా, రూల్స్ వ్యతిరేకమని అడిగాను. దాన్ని పరిశీలించి తగు చర్యలు తీసుకుంటాను.
సార్ ఇంకోటి సార్, ఇప్పుడు ఇక్కడ మనకి చాలా బాగా చేశారు కదా, దీన్ని ఇంకా డెవలప్ చేయడానికి మనకు సముద్రం కానీ నది కానీ ఏమి లేదు ఇక్కడ. ఇక్కడ అటువంటిది పిల్లలకి కొంచెం ఇంకొంచెం డెవలప్ చేయడానికి కానీ ఇంకొంచెం
100% 100% దీన్ని డెవలప్ చేయాలి. నూజివీడులో ఎకో టూరిజం డెవలప్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు బ్రహ్మలింగం చెరువు ఉంది. ఒకసారి నేను అధికారులందరూ కూడా మా నియోజకవర్గం టూరిజం ఎకో టూరిజం లాగా నూజివీడు టూరిజం పెడతాను ఒకరోజు. అందరు చూస్తే ఆ బ్రహ్మలింగ చెరువు ఒడ్డున ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉందో ఒకసారి చూస్తే, అక్కడ కూడా నేను మినిస్టర్ గారికి ఇప్పటికే చెప్పాను, నేను మన దుర్గేష్ గారికి ఇందా నేను చెప్పలేదు, కానీ వారిని వచ్చి ఆ ప్రాంతం చూసి అక్కడ ఏదన్నా టూరిజం డెవలప్ చేస్తానికి కాటేజెస్ ఏదైనా డెవలప్ చేయమని చెప్పేసి అడిగాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ మినీ జూ ఏర్పాటు చేయమని చెప్పేసి అడుగుతున్నాను. మినీ జూ ఏర్పాటు అయ్యే లోపలే నేను డిఎఫ్ఓ గారిని కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసేది ఇదేదన్నా వీకెండ్ రిసార్ట్ లాగా, అంటే చెట్లకి ఎటువంటి నష్టం జరగకోకుండా టూరిజం గా డెవలప్ చేస్తానికి ఉన్న అవకాశాలన్నీ కూడా చూసి చేయమని చెప్పి చెప్తున్నాం. తప్పుకోకుండా నేను నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే కలెక్టర్ గారికి డిఎఫ్ఓ గారికి, ఇది 70 ఎకరాలు 80 ఎకరాలు ఎక్స్టెంట్ అనుకుంటాను. దీని పక్కన దాదాపు చాలా వందల ఎకరాలు ఫారెస్ట్ ఉంది. అదేవిధంగా అసైన్మెంట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. అసైనీస్ కి నష్టం కలగకోకుండా వాళ్ళ నష్టపరిహారం వాళ్ళకి ఇచ్చి దాన్ని కలిపి పెద్ద జూగా చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. దాని సాధ్యాసాధ్యాలు కూడా పరిశీలించమని కోరుతాను. ఏదేమైనా సరే ఇక్కడ మాత్రం మినీ జూ ఈ 5 సంవత్సరాల కాలంలో ఏర్పాటు చేయాలనేది నా లక్ష్యం.
Thank you.